నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. వచ్చే హరితహారానికి మొక్కలు వనపర్తి జిల్లా నుండే వడుకునే విధంగా నర్సరీల్లో మొక్కలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. గురువారం ఉదయం పెద్దమందడి మండలం జంగమాయపల్లి గ్రామ పరిధిలోని అటవీశాఖ వనపర్తి నర్సరీని సందర్శించి పరిశీలించారు. వేసవిలో మొక్కలు ఎండిపోకుండా సరైన విధంగా నీరు పోసి ఎప్పటికప్పుడు బ్యాగులు మారుస్తూ మొక్కలను సమీక్షించాలని సూచించారు. వచ్చే హరితహారం కార్యక్రమానికి జిల్లాకు అవసరమైన మొక్కలు జిల్లాలోని నర్సరీల నుండే వాడుకునే విధంగా చూడాలని సూచించారు. మొక్కల పెంపకం గురించి ఆరా తీశారు. చనిపోయిన వారి స్థానంలో మరోమారు విత్తనాలు వేసి మొక్కలు వచ్చే విధంగా చూడాలని సూచించారు. ఎండాకాలంలో మొక్కలు ఎండిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. పండ్ల మొక్కల పెంపకంపై దృష్టి పెట్టాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నర్సరీలో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలతో ముచ్చటించారు. వారి పిల్లలు పాఠశాలకు వెళ్తున్నారా లేదా అని ఆరా తీశారు. తమకు దినసరి కూలీ పెంచాలని కూలీలు కలెక్టర్ను కోరారు.
ఎగ్జామ్ పదో తరగతిలో ఎవరెవరు ఉన్నారు? ఉన్నారా ఎవరు?
ఆమె కూతురు సార్, ఒక ఆమె కూతురు పాప అంజనమ్మ ఆమె.
ఎవరు టెన్త్ క్లాస్ ఎవరున్నారు? దానికి ఒకటి ఈ రోజు ఎంత పదకొండు కూడా కాలేదు.
ఆరున్నర అట్లా అయితే సార్ వచ్చేటాలకు.
ఇంట్లో అంత పని చేసి వస్తారా? వంట ఎవరు చేస్తారు?
ఇక వాళ్ళ ఇళ్ళ కాడ వండుకునాలి, పొద్దుగాల లేవాలి, వండుకునాలి, అమ్మలో కాలే కాసుకునాలి, ఇంకా ఉరికి రావాలి సార్. ఏం చేద్దాము?
ఇక్కడ కూడా ఏదో కనిపించింది కింద అవతల రోడ్ అవతల సప్లై బోర్ కొట్టింది. ఇటు వస్తుంది.
దీన్నే అదే సార్, మనదే సార్.
అదే అదేనా? అదే దీనికి కనెక్షన్.
అవును సార్. తిరుమల కన్నా వేసిన సార్, నడుస్తుంది సార్.